Hi friends, welcome to Arjun Travel Vlogs. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు కామారెడ్డి డిస్టిక్ రామారెడ్డి మండలం మద్దికుంటలో వెలిసిన శ్రీ బుగ్గ రామలింగేశ్వరుని దేవాలయంకి అయితే వచ్చాము. సో ఇక్కడ వాతావరణం చాలా బాగుంది ఫ్రెండ్స్. దట్టమైన అడవుల మధ్యలో మద్దికుంట ఊరు దాటిన తర్వాత ఒక అడవి వస్తుంది. అడవిలో ఒక 2-3 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అడవి మధ్యలోనైతే ఒక కొండపైన శ్రీ బుగ్గ రామలింగేశ్వరుడు వెలిసిండు. ఈ యొక్క ఆలయానికి మంచి చరిత్ర ఉంది. ఈ ఆలయం చరిత్ర ఏంటో తెలుసుకుందాం, ఇక్కడ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ మనకి ఇంకా బుగ్గ రామలింగేశ్వరుని దేవాలయంతో పాటు ఇంకా మనకు పరిసర ప్రాంతాలు ఇంకేమేమి దేవాలయాలు, ఇక్కడ విశిష్టత ఏందనేది పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా యొక్క ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe my YouTube channel. వీడియోకి ఒక లైక్ చేసి వీడియోలోకి వెళ్దాం. ఇంత మంచి కంటెంట్ మీకు తీస్తున్నాను, మీ ముందుకు వస్తున్నాను కాబట్టి మీరు ఒక లైక్ చేసి అయితే నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తాను. Thank you friends. వీడియోలోకి వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇదే బుగ్గ రామలింగేశ్వర దేవాలయం. దట్టమైన అడవుల మధ్యలో అయితే ఉంది. చాలా బాగుంది ప్లేస్ అయితే ఇక్కడ. నాకైతే మంచిగా అనిపించింది. పీస్ఫుల్ వాతావరణం మంచిగా బాగుంది. వెళ్దాం అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటనేది మీకు స్టెప్ బై స్టెప్ మొత్తం చెప్తాను. వీడియోలోకి వెళ్దాం.
ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి దట్టమైన అడవి గుంట మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అడవి మధ్యలో అయితే ఈ బుగ్గ రామలింగేశ్వరి శివాలయం అయితే స్వయంభుగా శ్రీరాముడు అయితే నిర్మించి అభిషేకాలు అయితే చేశాడు. సో అక్కడికి వెళ్దాం మనం. ఇంకా అక్కడ వాతావరణం ఎలా ఉంది, అక్కడ విధి విధానాలు ఏంటి, అక్కడ మనం పూర్తిగా తెలుసుకుందాం. పూర్తిగా తెలుసుకొని స్టెప్ బై స్టెప్ మనం చూస్తూ మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. చూస్తున్నారు కదా, ఇదే కనిపిస్తుంది శ్రీ బుగ్గ రామలింగేశ్వరుని దేవాలయం. చాలా బాగుంది. దట్టమైన అడవి మధ్యలో ఈ ప్రకృతి ఒడిలో శ్రీ రామలింగేశ్వరుడు అభిషేకాలు అందుకుంటుండు. చాలా చాలా పీస్ఫుల్గా మైండ్ రిలాక్స్గా అనిపిస్తుంది. ఇది కామారెడ్డికి సమీపంలో మద్దికుంట గ్రామానికి 2.5 కిలోమీటర్ల అడవి ప్రాంతంలో అయితే ఈ యొక్క దేవాలయం అయితే ఉంది. చాలా చాలా బాగుంది. దేవాలయానికి మనం వెళ్ళే టైంలో ఫస్ట్ మనం మొదటిగా మనం హనుమంతుని అయితే మనకు ఇక్కడ విగ్రహం అయితే ఉంది. ఫస్ట్ హనుమంతుని దర్శనం చేసుకొని మనం ఇంకా లోపలగా అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటనేది అయితే మనం చూద్దాం. హనుమంతుని అయితే మనకు ఇక్కడైతే గుడి అయితే ఏర్పాటు చేశారు. హనుమంతుని విగ్రహంతో పాటు ఇది అడవి ప్రాంతం కాబట్టి కోతులు కూడా ఇక్కడ చాలానే ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా కోతులను చూసుకుంటూ మాత్రం మనం వెళ్ళాలి.
చెప్పండి.
ఓం నమః శివాయ. నా పేరు జంగం గణేష్ స్వామి, ఆలయ నిత్య అర్చకుణ్ణి. ఇక్కడ శ్రీ తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం మద్దికుంట గ్రామ అటవీ ప్రాంతంలో శ్రీ స్వయంభూ శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి క్షేత్రం కలదు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శ్రీరాముడు అరణ్యవాసానికి వచ్చినప్పుడు తమ స్వహస్తములతో శివలింగాన్ని పూజకు సంధ్యవార్చుకోవడానికి పూజకు లింగాన్ని తయారు చేయడం జరిగింది. ఆ లింగానికి అభిషేకం కోసము జలబుగ్గను తయారు చేయడం జరిగింది. అందువల్లనే శ్రీ స్వయంభూ బుగ్గరామలింగేశ్వర స్వామి అని పేరు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గత 30-40 సంవత్సరాల నుంచి నిర్విరామంగా అభిషేకాలు, నిత్యార్చనలు, నిత్యాభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ నిత్యాన్నదానం కూడా 25 సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది. మరియు గోశాల మరియు వృద్ధాశ్రమము అనేకమైనటువంటి ఇతర కార్యక్రమాలను ఆలయ కమిటీ వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. ఓం నమః శివాయ.
మద్దికుంట ఆలయ అభివృద్ధి కమిటీ అనేది ఇక్కడ ఇది టెంపుల్ గురించి అయితే ఏర్పరిచారు. ఇది ముందుగా మనకు కౌంటర్ అయితే ఉంటుంది. ఈ కౌంటర్లో అభిషేకాలకు సంబంధించింది కానీ, అన్నదాన కార్యక్రమం గురించి కానీ, మీరేమైనా విరాళాలు ఇవ్వాలనుకున్నా కానీ, ఈ కొత్తగా ఏర్పాటు చేసే ఆలయానికి సంబంధించిన విరాళాలు ఇవ్వడానికి కానీ ఇక్కడైతే మనం సంప్రదించవచ్చు. ఆలయ పూజారి ట్రస్ట్ వాళ్ళైతే ఇక్కడ మనకు అందుబాటులో ఉంటారు. ఈ కౌంటర్లో మనం టికెట్లు అవి తీసుకొని తర్వాత మనం ఇక్కడ గుడి పరిసర ప్రాంతాల్లో ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా మనం టికెట్ అయితే తీసుకొని లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ ఎదురుగానైతే మనకు ఈ గజస్తంభం అయితే మనకు కనిపిస్తుంది. ఈ గజస్తంభాన్ని చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్రకృతి ఒడిలో, అందమైన ఒడిలో ఇది ఒక గజస్తంభం అయితే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. సాక్షాత్తు శ్రీరాముడు అరణ్యవాసం ముగించుకొని తిరుగు అయోధ్య ప్రయాణంలో ఇక్కడైతే అభిషేకం చేశానని చెప్పి ఈ స్థల పురాణం అయితే ఇక్కడ మనకు అర్చకులు, ఆలయ అర్చకులు, ఇక్కడ వాస్తవ్యులు అయితే చెప్తున్నారు. ఇది త్రేతాయుగంలో శ్రీరాముడు అభిషేకం చేసిన శివలింగం కాబట్టి మనం కూడా దీనికి అభిషేకాలు అవి చేస్తే కనుక ఎన్నో కోట్ల జన్మల పుణ్యఫలం అని చెప్పి అయితే ఇక్కడ వాస్తవ్యులు అయితే చెప్తున్నారు. చాలా బాగుంది. మీరు ఇప్పటివరకు అయితే ఈ దేవాలయాన్ని దర్శించుకోకపోతే కనుక ఒకసారి అయితే కంపల్సరీ వచ్చి ఈ దేవాలయాన్ని అయితే దర్శించుకోండి, చాలా బాగుంటుంది. దేవాలయం మనం చూపిస్తున్నాను. ఇది కొంచెం ఇంకా దీన్ని కొత్తగా రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది 2001లో నిర్మించిన దేవాలయం. ఇది మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళే ముందు మనకు లెఫ్ట్ సైడ్లో అయితే మనకు యొక్క ఈ గండదీపం అనేది అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ కార్తీక మాసంలో పూజలు అవి చేస్తారని చెప్పి అయితే ఇక్కడ వాస్తవ్యులు చెప్తున్నారు. మనం లోపలికి అయితే వెళ్దాం. దేవాలయం లోపలికి వచ్చాక ముందుగా మనకు విఘ్నేశ్వరుడు అయితే మనకు దర్శనమిస్తాడు. విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుందాం. విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని తదుపరి శ్రీ బుగ్గ రామలింగేశ్వరుని దర్శనం చేసుకుందాం. చాలా బాగుంది. మనకు అంటే దేవాలయం లోపలికి వెళ్ళగానే ఎడమ భాగంలో మనకు శ్రీ వినాయకుడు అయితే మనకు కనిపిస్తాడు. తర్వాత మీకు ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రతి సోమవారం రోజున మహా అన్నదాన అన్నపూజ అయితే ఇక్కడ జరుపుతారు. 516 కడితే కనుక అన్నపూజ అయితే మనం చేసుకోవచ్చు. ప్రతి సోమవారం అయితే ఈ బుగ్గరామలింగేశ్వరుని శివలింగానికి అయితే మహా అన్నపూజ అయితే నిర్వహిస్తారు. మీరు ఒకవేళ ప్లాన్ ఉంటే మాత్రం సోమవారం రండి. అన్నపూజలో కూడా మీరు లోపల గర్భగుడిలో కూర్చోవచ్చు 516 చెల్లించి. పక్కనే ఇక్కడ మనకు అమ్మవారి ఆలయం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. శ్రీ బుగ్గరామలింగేశ్వరునితో పాటు అమ్మవారి దేవాలయాన్ని కూడా ఇక్కడ వీళ్ళు నిర్మించారు. చాలా బాగుంది. మనకు నంది కూడా ఇక్కడ దర్శనమిస్తుంది చూడండి. నంది కూడా ఇక్కడ మనకు ఉంది. వినాయకుని ముందే మనకు ఫస్ట్ నంది కనిపిస్తుంది. నంది తర్వాత వినాయకుడు, వినాయకుడి తర్వాత శ్రీ బుగ్గరామలింగేశ్వర శివలింగం, తర్వాత అమ్మవారు. ఇలా మనకు నాలుగు కనిపిస్తాయి దేవాలయం లోపల. బుగ్గగుండం స్వామివారి దేవాలయం వెనుక భాగంలో ఉంటుంది. బుగ్గగుండం నీటిని స్వామివారి అభిషేకానికి వాడతారు. ఈ నీరు చాలా పవిత్రమైనది. ఈ బుగ్గలో నీరు ఎంత తీసినా తరగదు. ఇది భగవంతుని మహిమగా ఈ నీటిని తాగినా స్నానమాచరించిన చర్మ సంబంధిత వ్యాధులు, దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. హరహర మహాదేవ అని చెంబడు బుగ్గ నీరు ఆ స్వామిపై పోస్తేనే అభిషేక ప్రియుడైన పరమశివుడు పరవశిస్తాడని శివ మహాపురాణం చెబుతుంది. చరిత్రక ఆధారాలు లేని అతి ప్రాచీనమైన దేవాలయం పునరుద్ధరణ కోసం రామారెడ్డి వాసి శివారాధకుడు జంగం వీరభద్రయ్య కృషి చేశాడు. మద్దికుంట గ్రామ పెద్దల ప్రోత్సాహంతో చుట్టుప్రక్కల గ్రామాలకు తిరిగి విరాళాలు సేకరించి నూతన ఆలయాన్ని నిర్మించాడు. స్వామివారి ఎడమ ప్రక్కన మంగళగౌరి అమ్మవారి విగ్రహాన్ని రెడ్డిపేట దొరగారి రాజేశ్వరరావు సూచన మేరకు జోగిపేట వాసి చాముండేశ్వరి అమ్మవారి ఆలయ నిర్మాణదాత వెంకటరమణయ్య సలహాతో ప్రతిష్ఠించారు. వెంకటరమణయ్యకు కలలో స్వర్ణగౌరి పాము రూపంలో వచ్చి విగ్రహ ప్రతిష్టాపన చేయాలని చెప్పినట్లు పెద్దలు చెప్తున్నారు. స్వయంభూ బుగ్గరామలింగేశ్వర స్వామిని శ్రావణ మాసంలో దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి వస్తుంటారు. శ్రావణ మాసంలో నిత్యం స్వామివారికి లక్ష బిల్వార్చన పూజలు బ్రహ్మముహూర్తంలో నిర్వహిస్తారు. స్వామివారిని దర్శించుకుంటే కోరుకున్న కోరికలు, అనారోగ్య సమస్యలు తీరుతాయని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం.
అందరూ కూడా బుగ్గ రామలింగేశ్వర స్వామి, బుగ్గ రామలింగేశ్వర స్వామి అంటారు. దాని వివరణ ఏమనగా, త్రేతాయుగంలో సీతారామచంద్ర స్వామి వారు ఇక్కడ రాతి ఆకారంలో గల లింగం ఉన్నది. కానీ దాన్ని పూజించడానికి నీళ్లు లేకపోవడం వల్ల, జలం లేకపోవడం వల్ల ఆ గుండం గుడి వెనకాలో చెలిమె లాంటిది తయారు చేసి ఆ చెలిమెలోంటి నీళ్లు తీసి స్వామివారికి జలధార పోయడం జరిగింది. అటువంటి రాముడు బుగ్గ తీసి బుగ్గల నుంచి రాముడు తీసుకొచ్చి నీళ్లు పోయడం వల్ల బుగ్గ రామలింగేశ్వర స్వామి అనే క్షేత్రంగా దీని వరదిల్లుతుంది. ఇది మా పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం మేము ఈ యొక్క వివరణ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఓం నమః శివాయ.
ఆలయ అర్చకులు చెప్పినట్టు దేవాలయం వెనుక భాగంలో సాక్షాత్తు శ్రీరాముడు శివలింగానికి అభిషేకం కొరకు బుగ్గను తవ్వడం జరిగింది. ఈ బుగ్గల నుంచే నీరును తీసి అభిషేకానికి అయితే వాడాడు. సో ఇదే మీకు కనిపిస్తుంది కదా, ఇదే బుగ్గ అంటారు. సో ఈ బుగ్గను తవ్వి ఇందులో నుంచి నీళ్లు జలాన్ని శివలింగానికి అభిషేకం చేసిండ్రు కాబట్టి ఇది ఆలయానికి శ్రీ బుగ్గ రామలింగేశ్వర దేవాలయంగా అయితే ప్రచారంలోకి వచ్చిందని చెప్పి ఆలయ అర్చకులు వాళ్ళ పూర్వీకులు చెప్పారని అయితే చెప్పారు. చాలా మంచి విషయం. త్రేతాయుగం నాటి రామాలయం శివుడు అభిషేకం చేసిన శివాలయం అయితే మనం ఈ రోజుల్లో దర్శనం చేసుకుంటున్నామంటే మనం చాలా అదృష్టవంతులం. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ పరిసర ప్రాంతాలు కూడా దట్టమైన అడవి మధ్యలో ఉండడం వలన ఈ అరణ్యం అంతా మనకు చాలా ప్రశాంతంగా చాలా అంటే బాగా అనిపించింది. ఈ బుగ్గ ఏదైతే చూస్తుంది కదా, ఇది 365 రోజులు నీళ్లు ఎప్పుడు నిరంతరం మనకు ఆగకుండా అయితే ఇక్కడ వస్తున్నాయి. ఈ నీరుని తాగడం వలన లేదా ఇక్కడ స్నానం చేయడం వలన దీర్ఘకాలిక వ్యాధులు కానీ మనం ఏదైనా కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా మనకు చెప్తున్నారు. చూడండి, ఇక్కడ చాలామంది వ్యాధిగ్రస్తులై వ్యాధి నయం కాని వ్యాధులను కూడా ఇక్కడికి వచ్చి ఒక 3 రోజులు ఈ అభిషేకాన్ని అయితే స్వీకరించి ఒక 3 రోజులు 4 రోజులు ఇక్కడ ఉండి కూడా మళ్ళీ తిరుగుముఖం మంచిగా మంచిగా అయ్యి ఆరోగ్యవంతంగా అయ్యి వెళ్ళారని చెప్పి ఇక్కడ పూజారులు అయితే మనకు చెప్తున్నారు.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడే మీరు చూడండి ఈ దార అయితే వస్తుంది కదా. ఈ దార ఏంటంటే శ్రీరాముడు వనవాసం చేస్తూ వచ్చే టైంలో శివారాధన చేసే సమయంలో శివలింగాన్ని స్వయంగా చేతులతో ప్రతిష్ఠించి నీళ్ళతో అభిషేకం చేయడానికి స్వయంగా బుగ్గనైతే తవ్వడం జరిగింది. ఆ బుగ్గ ద్వారా వచ్చే ద్వారా ఆనాటి కాలం నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉంటుంది. చాలా అంటే చాలా పవిత్రమైన ప్రదేశం ఇది. అప్పటి నుండి ఇప్పటి వరకు నీళ్ళు రావడం కూడా చాలా అంటే చాలా అది కోయిన్సిడెన్సే. చూడండి, మీరు చూస్తున్నారు కదా, 365 రోజులు మనకు ఈ దార అనేది బుగ్గ ద్వారా అనేది వస్తూనే ఉంటుంది. ఇక్కడ శివలింగంకి అభిషేకం చేయడానికి ఈ నీళ్ళనే అయితే అర్చకులు అయితే వాడుతున్నారని అయితే ఇక్కడ చెప్తున్నారు.
ఈ దేవాలయంకి మరొక విశిష్టత అయితే ఉంది. ఈ శివుని స్టాచ్యూ నుంచి మనం ఎదురుగా చూడండి, మనం ఎదురుగా వెళ్తే కనుక మనకి ఇక్కడ ఒకటి గేట్ అయితే కనిపిస్తుంది కదా. ఈ గేట్ అయితే తీసుకొని మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ విశిష్టత ఏంటనేది మీకు నేను చూపిస్తాను. శ్రీ బుగ్గరామలింగేశ్వరుడు శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగంతో పాటు ఒక విగ్రహదాత 12 జ్యోతిర్లింగాలను ఆలయ కమిటీకి ఇవ్వడం జరిగింది. సో అతని ద్వారా ఈ 12 జ్యోతిర్లింగాలు అయితే ఆలయ కమిటీ వాళ్ళు ఇక్కడ నిర్మించారు. 2000 అయితే మనకు చాలా బాగా అంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఒక వే నుంచి వెళ్ళడం, మరొక వే నుంచి రావడం చాలా అంటే చాలా బాగా అయితే నిర్మించారు. 12 జ్యోతిర్లింగాలు, 12 జ్యోతిర్లింగాలకు ఎదురుగా నందిని 12 లింగాలు, 12 నందులను అయితే ఇక్కడ నిర్మించిన తర్వాత పైకి వచ్చిన తర్వాత శివుని అయితే స్టాచ్యూ ఉంది. శివుని స్టాచ్యూ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్లో మనం వెళ్ళి బయటకు వెళ్ళిపోవచ్చు. ఎవరికి ఎలాంటి ఆటంకం లేకుండా చూసుకుంటూ వెళ్ళిపోవడానికి అయితే ఒక మంచి మార్గం అయితే ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళైతే ఈ 12 విగ్రహాలను శివలింగాలను ప్రతిష్ఠించి నిర్మించారు. చాలా అంటే చాలా బాగుంది. దేవాలయంకి వచ్చిన వాళ్ళు ఈ 12 జ్యోతిర్లింగాలను కూడా కంపల్సరీగా మీరు దర్శనం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. 12 జ్యోతిర్లింగాలు చూడటానికైతే చాలా బాగున్నాయి, చూడండి.
ఇక్కడ ఇంకొక విశిష్టత ఉంది. 12 జ్యోతిర్లింగాలు అయితే ఈ బుగ్గ రామలింగేశ్వర దేవాలయం దగ్గర అయితే నిర్మించారు. సో చూస్తున్నారు కదా, ఇవే బుగ్గ రామలింగేశ్వరుని 12 జ్యోతిర్లింగాలు చాలా బాగున్నాయి చూడండి. స్టెప్ బై స్టెప్ మనం లోపలికి వచ్చి 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకొని ఫైనల్గా అయితే మనం శివాయిని దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్లో వెళ్ళాల్సి ఉంటుంది. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే చాలా దట్టమైన అడవి మధ్యలో చాలా బాగుంది. ఇప్పటివరకు ఎవరైనా విజిట్ చేసుకోని వాళ్ళైతే కంపల్సరీ విజిట్ చేసుకోండి.
12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకొని బయటకు వచ్చాక మనకు ఇక్కడ ఇంకొకటి విశిష్టత ఏంటంటే ఇక్కడ మనకు ఒక కొలను కనిపిస్తుంది, అదే ఒక పురాతన బావి కూడా కనిపిస్తుంది. అవి రెండు మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా మనం కొలంలోకి వెళ్దాం. ఇంతకుముందు బుగ్గ శ్రీరాముడు తవ్వి అభిషేకం గురించి వాడానని చెప్పాను కదా, అందులో నుంచి వాటరే ఇందులోకి వస్తాయని చెప్పి అయితే అంటున్నారు. అయితే శివరాత్రి టైంలో, ఈ శ్రావణ మాసం టైంలో చాలామంది భక్తులు వచ్చి స్నానాలు అవి ఇక్కడ ఆచరించి అభిషేకం చేసుకోవడం కానీ దర్శనానికి వెళ్ళడం కానీ అయితే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అయితే చేస్తారు. ఇక్కడ ఒక ఆచారం అని చెప్పి అయితే ఆలయ అర్చకులు అయితే చెప్తున్నారు. కొలను కూడా, కోనేరు కూడా చాలా బాగుంది, మీరు చూడవచ్చు. కొలనుకు 4 దిక్కులో మళ్ళీ ఇక్కడ 4 శివలింగాలతో నందితో ఇక్కడ ప్రతిష్ఠించారు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. 4 దిక్కుల నుంచి కూడా మనం వెళ్ళవచ్చు, స్నానాలు అవి చేసుకోవచ్చు. మధ్యలో మనకు ఒక శివుని యొక్క స్టాచ్యూ అయితే కనిపిస్తుంది, మీరు చూస్తున్నారు కదా. ఈ బుగ్గ నుంచి అయితే మనకు వచ్చిన వాటినే ఈ కొలంలో ఇస్తున్నారని చెప్పి అర్చకులు చెప్పారు. తదనంతరం మనకు ఇక్కడ ఒక బావి కూడా ఉంది చూడండి. ఇది అతి పురాతనమైన బావి, అంటే నీళ్ళు కూడా చాలా పైకే ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా. అయితే ఇవి కూడా మనం స్నానాలు ఆచరించడానిక, టెంపుల్ యొక్క మనకు పనులక, మరి అభిషేకాలక ఏంటో కానీ ఇది కూడా మనకు ఒక పురాతన బావి అయితే మనకు ఇక్కడ కనిపించింది. చాలా అంటే చాలా బాగుంది, మీరు చూడండి, మీరు చూస్తున్నారు కదా. అంటే ఈ టైప్లో బావులు ఇప్పట్లో అయితే లేవు, ఇప్పట్లో అందరి బోర్స్ అవి వాడుతున్నారు కదా. ఒకవేళ ఈ పురాతన బావిలు మీకు దగ్గరలో ఎవరికైనా ఉన్నాయా, ఉంటే దాని విశిష్టత ఏమైనా మీకు తెలిస్తే కనుక కమెంట్ చేయండి.
నేను కూడా చూస్తాను. సో ఇది అయిన తర్వాత ఇక్కడ ఇంకా చాలా విశిష్టతలు అయితే ఉన్నాయి. ఇక్కడ గోశాల ఉంది, వృద్ధాశ్రమం కూడా ఉంది, అన్నదానం, నిత్య అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడనే పక్కపొంటి జరుగుతుంది, అది కూడా మీకు చూపిస్తాను. దాంతోపాటు ఇంకా మళ్ళీ ఇక్కడ ఒకటి పురాతనమైన రథం కూడా ఉంది. ప్రతి శివరాత్రి టైంలో మాత్రం ఈ రథం ఊరేగిస్తారు దీన్ని. అది కూడా మీకు నేను చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను నేను. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయి. కాకపోతే ఈ కోతుల బెడద ఎక్కడ ఉండడంతో కొంచెం అవి అమ్మేవాళ్ళు కూడా ఆచితూచి అయితే కొంచెం అమ్ముతున్నారు. అన్ని గేట్లు వేసుకుంటున్నారు, గేట్లు వేసుకొని అయితే అమ్ముకుంటున్నారు. సో అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, అక్కడే లెఫ్ట్ సైడ్లో రథం ఉంది, అక్కడ అన్నదానం ఉంది, వృద్ధాశ్రమం, అలా అవి గోశాల ఇట్లా ఉన్నాయి. సో పదండి అక్కడ దాకా వెళ్దాం, చూద్దాం. చూడండి, ముందుగా అయితే మనం ఈ రథం దగ్గరికి అయితే వెళ్దాం. ఇది అతి పురాతనమైన రథం అయితే అని ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. ఈ రథాన్ని ఓన్లీ మనకు శివరాత్రి టైంలో ఈ రథాన్ని అయితే ఊరేగిస్తారని చెప్పి అయితే ఆలయ అర్చకులు అయితే చెప్తున్నారు. సరోజన వెంకట్రాములు ఈ యొక్క రథానికి అయితే చేయించి ఈ టెంపుల్కి అయితే ఇచ్చారు. అతి పురాతనమైన రథం. దీనికి ఒక షెడ్ ఏర్పాటు చేశారు. షెడ్ మంచిగా షెడ్ లోపల పెట్టేశారు. ఎందుకంటే వర్షాలకు దానికి దీనికి అది రథం ఖరాబ్ అవ్వకుండా చాలా బాగా అంటే చాలా బాగా సేఫ్ జోన్లో అయితే ఈ రథాన్ని పెట్టడం జరిగింది. దీంతోపాటు ఇక్కడ మీకు మరో ఒక విశిష్టత ఏంటంటే ఇక్కడ ఒక వృద్ధాశ్రమం కూడా ఉంది. సో చూస్తున్నారు కదా, అక్కడ ఎదురుగా కనపడే రెండు బిల్డింగ్స్. అంటే వృద్ధాశ్రమం అంటే వృద్ధులకు లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా అనేది ఇక్కడ ఏర్పాటు చేయరు. చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇదే మగవాళ్ళ యొక్క వృద్ధాశ్రమం, అటు సైడు లేడీస్ వాళ్ళ వృద్ధాశ్రమం. తల్లిదండ్రులు పిల్లలు వాళ్ళను ఉంచుకోక వెళ్ళగొట్టిన వాళ్ళు కొందరు ఈ యొక్క టెంపుల్కి వచ్చి ఇక్కడ వాతావరణం చూసి ఇక్కడే ఉంటానన్న వాళ్ళు కూడా ఇక్కడైతే మనకు కనిపిస్తారు. చూడండి, ఏం చెప్పాలో నాకు కూడా అర్థం అవ్వట్లేదు. సో ఇలాంటి పరిస్థితి ఏ ఇంట్లో కూడా రాకూడదు. కాకపోతే కొంతమంది ఇలా చేస్తున్నారు. సో let's back to మనకు అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది, అక్కడికైతే వెళ్దాం మనం. అంటే ఈ వృద్ధుల కోసం ఏర్పాటు చేస్తారు, అదేవిధంగా టెంపుల్కి వచ్చే భక్తుల కోసం కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేస్తారు. ప్రతిరోజు నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. సో చూడండి, ఒక కర్రీ, పప్పు, రైస్, పెరుగు అలా ఇస్తున్నారు. చాలా బాగుంది, నేను కూడా తిన్నాను.
వస్తే మీరు కూడా తినండి. తిన్న తర్వాత ఈ వృద్ధులకు అన్నదానం సంబంధించి చేస్తున్నారు కాబట్టి మీకు తోచినంత వీలైతే ఏదన్నా సాయం చేయండి. లేదంటే కనుక వచ్చేటప్పుడు కనుక మీరు ఏదైనా తీసుకురావాలన్నా కానీ కూరగాయలు కానీ బియ్యం కానీ ఏమైనా తీసుకొచ్చినా కానీ వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. సో అది దృష్టిలో పెట్టుకొని వచ్చేటప్పుడు ఏదైనా తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. సో ఓవరాల్గా వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ మనం బ్యాక్ టు టెంపుల్ వద్దకైతే వచ్చినాం. ఆ గుట్ట పైన మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అయితే శివరాత్రి టైంలో జనం లక్షల్లో వస్తారు కాబట్టి కొంచెం దర్శనానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ గుట్టపై నుంచి వే అయితే పెట్టారు. సో ఎదురుగా మళ్ళీ ఇక్కడ మనకు విఐపి దర్శనం అయితే చేయడానికి అయితే ఈ పెట్టారు. సో ఇది బుగ్గ రామలింగేశ్వరుని యొక్క temple full vlog. Thank you friends.
So ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో స్వయంభుగా వెలిసిన బుగ్గ రామలింగేశ్వర దేవాలయం యొక్క విశిష్టత. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్, దట్టమైన అడవి మధ్యలో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఒక 13-14 సంవత్సరాల నుంచి అయితే కష్టపడుతూ వాళ్ళు పూజారులు అవి ఇక్కడ చేసుకుంటూ వస్తే ఇప్పుడు కొంచెం డెవలప్ అయితే అవుతుంది. ఇక్కడ ఒకటి వృద్ధాశ్రమం కూడా ఉంది, గోశాల ఉంది. అదేవిధంగా నిత్యాన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ప్రతిరోజు అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా భక్తులకు కోరిన కోరికలు తీర్చే బుగ్గరామలింగేశ్వరునిగా త్రేతాయుగంలో నుంచి మనకు ఈ యొక్క దేవుని అయితే మనకు పూజలు అభిషేకాలు అయితే అందుకుంటున్న శివలింగం ఇది. చాలా అంటే చాలా పవర్ఫుల్ ఉంది. శివరాత్రికి కార్తీక మాసంలో శ్రావణ మాసంలో అయితే భక్తులు చాలా వస్తున్నారు. వీలైతే మీరు టైం తీసుకొని ఒకసారి బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయంకి అయితే రండి, దర్శనం చేసుకోండి, శివయ్య భక్తికి పాత్రులు కండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you, bye.